దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో కూడా మనల్ని కాసి కాపాడి ఎంతగానో మేలులతో నింపుచున్న మన దేవునికి కృతజ్ఞులం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము 40 అధ్యాయము 4వ వచనం. నేను నిన్ను భద్రముగా కాపాడెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భద్రత ఈ లోకంలో ఎక్కడ చూసినా భద్రత లేదండి. చాలా భయంకరంగా ఉన్నాయి పరిస్థితులు. కానీ మనం భద్రంగా ఉండాలంటే దేవుని చేతుల్లో ఉండాలి. దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను నన్ను మనల్ని భద్రముగా కాపాడే దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వదలనటువంటి దేవుడు. దేవుని భద్రత నువ్వు కోరుకుంటే దేవుని మాట విను. దేవుని బిడ్డ, దేవునితో నడుచుకో. పరిశుద్ధుడైన దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, హెచ్చించడానికి ఇష్టపడుతున్నారు. నిన్ను భద్రముగా కాపాడాలని దేవుడు కోరుకుంటుంటే నీ భద్రత నాకు వద్దయ్యా, నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తానన్నట్టుగా ఉండకూడదు. మనం దేవునితో మనము ఎల్లప్పుడూ కూడా నడుచుకోవాలి. ఆయన చెయ్యి మన చేతిని పట్టుకుని ఉంది. మనం ఆయన చేతి నుంచి బయటకు వెళ్లకుండా ఉంటే ఆయన భద్రతను మనకిస్తారు. నా కుడి ప్రక్క ఎప్పుడు కూడా మీకు మరి నీడగా మీ కుడి ప్రక్క నేను నీడగా ఉంటానంటున్నటువంటి దేవుడు. ఆయన కుడి చేతితో మన కుడి చేయి పట్టుకుని నడిపించే దేవాతి దేవుడు. కాబట్టి నీవు భద్రంగా ఉండాలని కోరుకుంటున్నావా? శత్రువు అయినటువంటి అపవాదేసే వలల్లో నుంచి నీవు బయటికి రావాలంటే, నీ గుడారం చుట్టూ ఆయన కంచి వేయాలంటే, నీకు ఆయన మేళ్ళు చేయాలంటే, ఆయన భద్రత నీకు కావాలంటే నీవు మొదట ఆయనలో భద్రంగా నడుచుకోవాలి. యథార్థ హృదయంతో నడుచుకోవాలి. దేవునికి ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా జీవిస్తావో దేవుడు నిన్ను విడిచే దేవుడు కాదు. అన్ని సమయాల్లో కూడా నిన్ను కాపాడుటకు ఇష్టపడే దేవుడు. ఎంతోమంది భక్తులు దేవునిని ఆశ్రయించి భద్రముగా కాపాడబడ్డారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే దేవుడు వారిని వదలలేదు. కాబట్టి మరి నీవు కూడా దేవుని చేతుల్లో భద్రంగా ఉండాలనుకుంటున్నావా? దేవుడు నిన్నెంతగా కాపాడుతున్నారు. ఇంకా భయం ఎందుకు ప్రియ సహోదరి సహోదర? నువ్వు దేవుని చేతుల్లో ఉన్నప్పుడు నీకు ఇంక భయపడే పని లేదు. సమస్త విధాల్లో కూడా నీకు ఆయన భద్రత ఇచ్చి చక్కగా కాపాడే దేవుడు. ఏ మేలు తక్కువ చేయక నిన్ను అన్ని విషయాల్లో నిన్ను ఆదరించి గొప్ప చేసే దేవుడు. ఎంతగానో అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు. దేవునితో నడుచుకుంటున్నావా?
ప్రార్థన అనుభవం నీకుందా? ప్రియమైన సహోదరి సహోదర, కన్నీటి ప్రార్థన హృదయాన్ని కదిలిస్తుంది. దేవుని హృదయాన్ని, దేవుని హృదయం కరిగి నీ అవసరత తీరాలంటే కన్నీళ్ళు, కన్నీళ్ళే. మగ్దలేని మరియా ఆమె యేసుప్రభు పాదాలు కన్నీటితో కడిగి తలకుర్లతో తుడిచి మరి ఎంతగానో అత్తరు పాదాలకు పూసి మానక ముద్దు పెట్టుకుందంట. ఆమె విస్తారమైన పాపాలు క్షమింపబడిపోయాయి. కన్నీటి ప్రార్థన, పశ్చాత్తాప హృదయం దేవునికి ఇష్టమైంది. కాబట్టి ఆ విధంగా ప్రభుతో నడుచుకో. నీ జీవితాన్ని ప్రభు ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, మేళ్లతో నింపబోతున్నారు. క్షేమంగా ఉన్నారండి అందరూ. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీవు గొప్ప దేవుడు. నీ చేతుల్లో మేముంటే మాకెంతో భద్రత. కోడి తన పిల్లలను ఎలా రెక్కలు నేను కాపాడుతుందో అంతకంటే మమ్మల్ని భద్రపరిచే దేవుడు. నీ భద్రత లేకపోతే మేము ఎప్పుడూ నశించిపోయేవారమే ప్రభు. నీ భద్రత వల్ల ఈరోజు వరకు సజీవంగా ఉన్నాం. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా ప్రభువా, సర్వోన్నతుడా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. సర్వ మానవాళికి నెమ్మది, సంతోషము దయచే ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను, దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి ప్రభువా. నీ భద్రత, కాపుదల సర్వ ప్రపంచానికి దయచేయండి. మేళ్లతో నింపండి, మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.